హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వ్యవస్థాపకుడు వ్యాపారాన్ని ప్రారంభించేటప్పుడు ఎలాంటి అంశాలని పరిగణలోకి తీసుకుని నేర్చుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒకటి, ఆర్థిక ప్రణాళిక. వ్యాపార వృద్ధిలో అనిశ్చితులు మరియు సంభావ్య జాప్యాలను పరిగణలోకి తీసుకొని సంపూర్ణ ఆర్థిక ప్రణాళిక యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోవాలి. రెండు, మార్కెట్ పరిశోధన మరియు కస్టమర్ అవగాహన. వ్యాపారాన్ని ప్రారంభించే ముందు మార్కెట్ పరిశోధన మరియు కస్టమర్ యొక్క అవసరాలు, వారి ప్రాధాన్యతలను అర్థం చేసుకోవడం యొక్క ప్రాముఖ్యతను ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. మూడు, ఉత్పత్తి మరియు మార్కెటింగ్పై సమతుల్య దృష్టి. విజయవంతమైన వ్యాపారాన్ని నిర్మించడంలో ఉత్పత్తి మరియు మార్కెటింగ్ రెండింటి యొక్క సమాన ప్రాముఖ్యతని గుర్తించాలి. సవాలుగా ఉన్న అంశాలని విస్మరించకూడదు. నాలుగు, ప్రాధాన్యత మరియు క్రమం. వ్యాపార కార్యకలాపాలలో తార్కిక క్రమాన్ని అనుసరించాలి. వాటి ఔచిత్యం, సమయం ఆధారంగా పనులకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఐదు, వ్యూహాత్మక నిర్ణయం తీసుకోవడం. వ్యాపారాన్ని ప్రారంభించేటప్పుడు పెద్ద వ్యాపారం మరియు లీన్ స్టార్టప్ ఎంపికలను జాగ్రత్తగా విశ్లేషించాలి. ప్రతి ఎంపిక యొక్క దీర్ఘకాలిక చిక్కులని పరిగణించాలి. ఆరు, రుణ నిర్వహణ. విజయం యొక్క ఉపరితల చిత్రాన్ని రూపొందించడానికి రుణాన్ని కూడబెట్టుకోవడం గురించి జాగ్రత్తగా ఉండాలి. అధిక రుణభారం దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వాన్ని దెబ్బతీస్తుంది. ఏడు, అభ్యాసం మరియు పునరుక్తిని పెంపొందించుకోవడం. నిరంతర అభ్యాసం మరియు పునరావృతం యొక్క మనస్తత్వాన్ని స్వీకరించాలి. వేగంగా విఫలం, తప్పుల నుండి నేర్చుకోవాలి మరియు వాటిని విజయానికి సోపానాలుగా ఉపయోగించుకోవాలి. ఎనిమిది, సేంద్రియ వృద్ధి. సేంద్రియ వృద్ధి విలువలను ఎంచుకోవాలి. చిన్నగా ప్రారంభించి క్రమంగా పెంచాలి. బలమైన పునాదిని నిర్మించడం దీర్ఘకాలంలో చెల్లిస్తుంది. ఈ విధంగా వ్యవస్థాపకుడు వ్యాపారాన్ని ప్రారంభించేటప్పుడు ఈ అంశాలను పరిగణలోకి తీసుకొని నేర్చుకోవాలి. ధన్యవాదాలు.